Hello guys, welcome back to my channel. This is your Maggi Meghana. So ఈ రోజు మన వ్లాగ్ వచ్చేసి మా చిన్న రిషి కన్నయ్య Birthday అవుతుందన్నమాట. చిన్న రిషి కన్నయ్యది First Birthday, అంటే అశ్వి వాళ్ళ తమ్ముడిది. మేమందరం అయితే ఇంకా రిషి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, మెదక్లో నర్సాపూర్ విలేజ్. ఇంకా మార్నింగ్ మార్నింగే లేచి అందరం రెడీ అయిపోయాం. Early morning three o'clock అలా లేచాము. ఇంకా లేచి హనంకొండకి వెళ్ళి బస్ ఎక్కాం. హైదరాబాద్ ఉప్పల్ బస్ అయితే ఎక్కాము. ఇంకా మేము మా ఫేస్ చూడండి, ఫుల్ నిద్ర వస్తుంది. హ్యాపీగా అయితే కొంతసేపు వరకు అయితే పడుకున్నాం. పాప కొంతసేపు పడుకొని లేచింది. అన్నేమో గాయస్, నాకైతే జర్నీ అంటే ముందు ఏడుపు వస్తుంది. జర్నీ అయితే అస్సలు నచ్చదు. జర్నీ లేకుంటే ఏదైనా ఊరు దగ్గర ఊర్లోకి వెళ్ళడం అయితే చాలా నచ్చుతుంది, కానీ ఇంత లాంగ్ జర్నీ అంటే చాలా రిస్క్ అనిపిస్తుంది నాకైతే. ఇంతకుముందు ఏంటంటే మేము శంషాబాద్లో ఉండేది కదా, శంషాబాద్ హైదరాబాద్ నుండి మెదక్ అయితే వెళ్ళేది, చాలా దగ్గర అనిపించేది. ఇప్పుడు వరంగల్ నుండి జర్నీ చేయాలంటే చాలా అంటే చాలా లాంగ్ అనిపిస్తుంది మాకైతే. ఇంకా ఫుల్ ప్యాక్ అయిపోయాం గైస్, ఫుల్ నిద్ర, మంచి నిద్రపోయాం జర్నీలో. కాకపోతే ఇంకెప్పుడు వస్తుంది అన్నట్టుగా అనిపించింది. ఇంకా అశ్వి పాపతో మంచిగా మేము ఆడుతూ ఉన్నాం. ఇంకో సాడ్ ఏంటిదంటే చిన్నోని Birthday ఈ రోజే అన్నమాట. మా అమ్మ వాళ్ళు ముందు రోజు వెళ్ళకుండా ఈ రోజే వెళ్తున్నారు. ఇంకా చెల్లె వెయిట్ చేస్తూ ఉంది. మేము ఈ రోజే బస్ ఎక్కేసరికి ఇంకా చాలా లేట్ అవుతుందని మాకు అదో టెన్షన్ ఉన్నది. చాలా లాంగ్ జర్నీ అయిపోయేసరికి మాకు చాలా బోర్ కొడుతుంది. మాకు బోర్ కొడుతుంది కానీ కొంచెం అశ్వితో పాటు టైం పాస్ అయితే అయ్యిందన్నమాట. అశ్విని కొంచెం అలా అలా నవ్వించుకుంటూ ఉన్నాం. ఇంకా ఫైనల్లీ ఉప్పల్లో దిగిపోయాం గైస్. ఉప్పల్లో దిగినాక మా మమ్మీని ఎక్సలేటర్ ఎక్కమంటే గైస్ తను జోక్ చేస్తుంది, అలా కొంచెం భయపడుతూ ఉంటుంది. పాప చూడండి హీరో రేంజ్లో ఉరికొస్తుంది. ఇంకా పాపను మా డాడీ అయితే ఎత్తుకున్నాడు. పాపకు ఈ హైదరాబాద్ అంతా, ఈ హైదరాబాద్ వాతావరణమే చూపించద్దు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నాకైతే సీరియస్లీ గైస్ ఆ ట్రాఫిక్, ఆ ట్రైన్,
హైదరాబాద్ గాలి తాకక
టూ మంత్స్ అవుతుంది.
After long back
after long month.
నుండి మళ్ళీ జేబీఎస్కి ఇంకో బస్ ఎక్కాలి. లోకల్ బస్ అయితే తీసుకున్నాం. పాప చూడండి మా డాడీ ఎలా పట్టుకున్నాడో అలా పట్టుకుంది. ఇంకా బస్సులో వాళ్ళు చూసి అందరు నవ్వడమే. ఇంకా మెదక్ బస్ అయితే ఎక్కాం గైస్. ఇంకా ఫుల్ జర్నీ. విక్కీ ఏమంటున్నాడు అంటే టూ మంత్స్ అయింది హైదరాబాద్ గాలి దాకాక అని అంటున్నాడు. నాకైతే లిటరల్లీ గైస్ హైదరాబాద్ అంటే అస్సలు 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 అంటే అస్సలు నచ్చదు. ఆ ట్రాఫిక్, ఆ మెట్రోస్, ఆ బస్సులు, ఆ సౌండ్లు, అంతా హారన్ సౌండ్లు పిచ్చిలేస్తుంది. మా చిట్టి తల్లి వేషాలు చూడండి, వీడియో తీస్తున్నానని గట్టిగా కళ్ళు మూసి పడుకున్నట్టు యాక్ట్ చేస్తుంది. అన్ని చిన్న చిన్న వేషాలన్నీ వేస్తుంది అన్నట్టు. మళ్ళీ ఏం తెలియనట్టే ఎలా చూస్తుంది చూడండి. మాకు ప్రతి దగ్గర తనతోనే ఫుల్ అంటే ఫుల్ టైం పాస్ అయిపోతుంది. ఇంకా మేమైతే ఫైనల్గా వెళ్ళిపోయాం గైస్. ఇంటికి వెళ్ళాక లిటరల్లీ చూడండి ఎంత మబ్బు వస్తుందంటే, వీళ్ళ విలేజ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మా చెల్లె వాళ్ళ విలేజ్ చుట్టూ కొండలు, మధ్యలో వీళ్ళ విలేజ్ అన్నమాట. మంచి హాయిగా వాన పడుతుంది. మా తమ్ముడు వాళ్ళు అందరు వచ్చేసారు.
ముందు
రోజు రాత్రి నిద్ర లేకుండా టూ ఓ క్లాక్కి లేచి వచ్చాం కదా, అందుకని చెప్పేసి ఫేస్ ఐస్ అంతా ఖరాబ్ అయిపోయింది. ఇంకా మంచిగా రెడీ అయిదాం అనుకున్నా, హాయిగా వాన పడుతుంది, అంత కొండలు, మంచి వాన ఇప్పుడే వస్తుంది. నాకైతే చాలా బాగా అనిపించింది. దబ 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 మీది కురికేసి ఇంకా మంచి ఆ రెయిన్ని హాయిగా ఫీల్ అవుతున్నా. విలేజ్ అయితే చాలా బాగుంటుంది గైస్. మంచిగా ఎంత బాగా అనిపించింది అసలు చెప్పలేంది. మంచి అప్పుడప్పుడే మబ్బులు వస్తున్నాయి. మళ్ళీ ఏంటది మధ్యాహ్నం నేను ఒక్కదాన్ని తడవాలా, నువ్వు కూడా తడు విక్కీ, ఇప్పుడు ఎట్లయినా ఫ్రెష్ అప్ అయ్యేదే కదా అని చెప్పేసి విక్కీని కూడా నేను తడుపుతున్నాను అన్నమాట. మంచిగా హ్యాపీగా మేమైతే ఎంజాయ్ చేసాం. చిన్న చిన్న మూమెంట్స్ని కూడా బాగా ఫీల్ అయ్యామన్నమాట. నాకేంటంటే మార్నింగ్ టైం ఈవినింగ్ టైం వాన పడితే నచ్చదు, మధ్యాహ్నం టైంలో వర్షం పడితే భలే అనిపిస్తుంది. ఇంకా నేను మంచిగా వాననైతే హ్యాపీగా ఫీల్ అయిపోయాను. ఇంకా Birthday కి అయితే రెడీ అయిపోయాం. Birthday అయితే స్టార్ట్ అవుతుంది. మేమేంటంటే Birthday నెక్స్ట్ ఇయర్ చేస్తా అని మా మరిది అయితే ఇంట్లో వరకే ప్లాన్ చేశాడు. కానీ ఇంట్లో వరకే కానీ వేరే లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో Birthday అయితే అయ్యింది. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. మంచిగా కింద అందరికీ సరిపడా వంటలు అయితే చేయించాడు. చూడడానికే చిన్న Birthday కానీ చాలా పెద్ద Birthday నే అయ్యింది. ఇంకా మా మరిదికి కొంచెం క్లోజ్ ఉన్న వాళ్ళని మాత్రమే పిలిచాడు. ఇంకా మేము అందరం కూడా వచ్చేసి చాలా బాగా ఎంజాయ్ చేసాం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. రిషి కన్నా Birthday ఎలా జరిగిందో అయితే తెలుస్తుంది మీకు కూడా. ఇంకా Birthday సెలబ్రేషన్స్ అయితే అవుతున్నాయి. మేము కూడా ఒక సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాం. తమ్ముడు వాళ్ళు వీళ్ళు ఇలా అందరూ హాల్లో అయితే ఉన్నారు. రిషు కన్నయ్య కేక్ కటింగ్ టైం అయితే వచ్చేసింది. Happy birthday Rishu.
Happy birthday Rishu.
ఇంకా మా ఫ్యామిలీ వాళ్ళందరం అయితే ఒక ఫోటో అయితే దిగాము. వీళ్ళు కెమెరా వాళ్ళని కూడా పిలిపించారు. కెమెరా ఆయనని వీడియోలో పడద్దు అని చెప్పాడు అబ్రో, అందుకని వీడియోలో అయితే తీయలేదు. ఇంకా మేము కూడా ఒక ఫోటో అయితే దిగాము. ఇంకా మా తమ్ముడు వాళ్ళు కూడా ఒక్కొక్కరుగా మంచిగా ఫొటోస్ అయితే దిగారు. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి గైస్. ఇంకా Birthday పార్టీ అయితే అయిపోయింది. బాయ్స్ అందరూ అయితే ఫుల్ దావత్ చేసుకుంటున్నారు. మేము కూడా మంచిగా హ్యాపీగా ఫుడ్ అయితే తీసుకున్నాం. అశ్వి చూడండి నాకు అమ్మలు ఎలా పెట్టుకుందో. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వ్లాగ్ అన్నమాట ఇది. ఇంకా చెల్ల వాళ్ళ ఇంట్లో చాలా మొక్కజొన్న గింజలు అయితే ఉన్నాయి. వాటిని మంచిగా మనం మక్క గారెలు వేసుకుందామని చెప్పేసి నేనైతే అన్నీ రెడీ చేసుకుంటున్నా. మార్నింగ్ టిఫిన్ లాగా అవుతుంది అని చెప్పేసి అన్నీ అయితే స్టార్ట్ చేస్తున్నా. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొత్తిమీర, పుదీనా, ఆనియన్, ఇంకా కారం, ఉప్పు, పచ్చిమిర్చి అన్నీ అయితే వేసాను. మంచిగా కలుపుతున్నాను. నాకంటే వంటలు అయితే కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది గైస్. వంటలు చేయాలి, మంచిగా ఫుడ్ అయితే చేయాలి అన్నట్టుగా ఇంట్రెస్ట్ ఉంటుంది. నా ఫుడ్ని ఇష్టపడి తినేవాళ్ళు ఉన్నారు అని అనిపిస్తే నేనైతే వాళ్ళ కోసం ఎంత అయినా చేస్తాను. సో అలా అయితే ఫుడ్ ఫుడ్ చేయడం, కుకింగ్ చేయడం అయితే ఇంట్రెస్ట్. లిటరలీ గైస్ నేనైతే పెద్ద పిచ్చిదానిలాగా ఉన్నాను, కానీ పర్లేదు. వీడియోలు అంటే ర్యాండమ్గా నేను న్యాచురల్గా ఎలా ఉంటానో అలా పడడమే ఈ వ్లాగింగ్ అన్నట్టు. నేనైతే జీరో మేకప్ మార్నింగ్ లేవగానే ఇంకా నేను ఇంకా స్వీటీ ఇద్దరం కలిసి ఈ మక్క గారెలు చేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాం. ఇంకా చిన్నోనికి ఇంకా అశ్విక్ అయితే ఉగ్గు వండి పెట్టేసాం. ఇంకా మా అందరి కోసం మొక్కజొన్న గారెలు అయితే చేస్తున్నాను. ఇంకా వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి గాయస్.
ఇంకోటి ఏంటంటే గారెలు ఎప్పుడైనా లెఫ్ట్ హ్యాండ్ ఏది యూజ్ చేయకుండా ఓన్లీ రైట్ హ్యాండ్తో మాత్రమే గారెలు చేయాలట. అదొక పద్ధతి, శాస్త్రం అలాంటిదట. నేను ఫస్ట్ నేర్చుకోవడం నుండి ఓన్లీ సింగిల్ హ్యాండ్తో మాత్రమే నేర్చుకున్నాను. సింగిల్ హ్యాండ్తోనే వడలేయడం అయితే నేర్చుకున్నాను. సో ఇప్పుడు అలానే గారెలు, వడలు గారెలు సేమ్ అలానే అంటారు కదా, సేమ్ ఒకటే ప్రాసెస్ కదా. సో అలానే అయితే నేను ఈ మొక్కజొన్న గారెలు అయితే చేశాను. సో మీకు తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని చెప్పేసి ఇలా అయితే చెప్తున్నాను. ఎందుకు అని అంటే దేవుళ్ళకు వడలు గారెలు అయితే ప్రసాదంగా పెడతారు కదా, అలాంటివి చేసేటి లెఫ్ట్ హ్యాండ్ అనేది యూజ్ చేయకుండా ఓన్లీ రైట్ హ్యాండ్తో మాత్రమే ఈ వడలు అనేది వేసి పెట్టేదట. ఇది విన్నప్పుడు అయ్యో నేనైతే రైట్ హ్యాండ్తోనే వేయడం నేర్చుకున్నాను కదా, లక్ నాదైతే అని అనుకున్నాను. ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేసేవాళ్ళు, ఇంకా చాయ్ జాలితో కవర్ మీద అలా చేసేవాళ్ళు ఉంటే తెలుసుకోండి, దేవుడి ప్రసాదంగా పెట్టేది అలా ఏది యూజ్ చేయకుండా ఓన్లీ సింగిల్ హ్యాండ్తో యూజ్ చేసి గారెలు వడలు అయితే చేయాలట. కొంచెం ఓవర్గా అనిపించింది కదా, నాకు కూడా ఇది విన్నప్పుడు అలానే అనిపించింది. ఎనీహౌ నా మొక్కజొన్న గారెలు అయితే రెడీ అయిపోయి ఇంకా సాస్లో పెట్టుకొని తింటే నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట. ఇది నెక్స్ట్ డే కదా, మేము మధ్యాహ్నానికి ఇంటికి వెళ్దాం అనుకున్నాం. ఈ లోపు ఎక్కడికైనా వెళ్దామని చెప్పేసి అనుకున్నాం. ఎందుకనంటే బబ్లు ఎప్పుడు చెప్తూ ఉండేది నర్సాపూర్ వైల్డ్ లైఫ్ సెంచరీ చాలా బాగుంటుంది, ఇప్పుడు అక్కడికి వెళ్ళలేం కానీ ఓన్ వెహికల్ ఉంటే వెళ్ళొచ్చట. కానీ దాని పక్కనే ఒక పార్క్ ఉంటుంది, లేక్ ఉంటుంది, చాలా బాగుంటుంది వ్యూ, ఖచ్చితంగా వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి బబ్లు అంటూ ఉందన్నమాట. సో బబ్లు కోసం అయితే మేము వెళ్ళాం. బబ్లు చెప్పినట్టే పార్క్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చిన్నుంది ప్రీ Birthday షూట్ కూడా ఇక్కడే జరిగింది. ఒక పక్క కొండలు, ఒక పక్క చెరువు, చుట్టూ కొండల మధ్యలో ఈ పార్క్ ఎంత బాగుందో, చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. కానీ చాలా మంకీస్ ఉన్నాయి గైస్, ఫుల్ కోతులు, ఊరంతా కోతులే. ఇంటి దగ్గరకు వస్తే గల్లీలో ఉంటాయి, ఊరంతా కోతుల గోలనే ఉంది. కానీ ఊరైతే చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది. ఇది చూడండి గబ్బిలాల మర్రి, ఎన్ని గబ్బిలాలు ఉన్నాయో అవి చూసి దాని దగ్గర వరకు కూడా పోలేదు. అండ్ ఇది ఏంటంటే ఒక్కొక్క స్టెప్ డౌన్ స్టెప్ హై అలా ఉందన్నట్టు. ఇప్పటిదాకా నడిచింది పైన, ఇప్పుడు వెళ్ళేది కిందికి. అలా పార్క్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా పాప అయితే చెప్పిన మాట వినట్లేదు, నేనే నడుస్తా నేనే నడుస్తా అని చెప్పేసి తనే నడుస్తుంది. ఇంకా తనని కాపలిగా మేము పట్టుకొని సెక్యూర్గా ఉండి కొంచెం సేపు మాత్రమే ఉండి వెంటనే ఇంటికైతే వచ్చేసాం గైస్. ఎందుకంటే పాప ఉంది ఇక్కడ, చాలా అంటే చాలా కోతులు ఉన్నాయి. ఆమె ఎక్కడ ఆగట్లేదు, ఉరుకుతూనే ఉంది. ఇంకా విక్కీ పాపనైతే ఇలా ఆడిచ్చాడు కొంచెం సేపు, కానీ పాపతో అయితే చాలా రిస్క్ అనిపించింది.
ఇంకా అప్పటికే టైం అరౌండ్ అలా త్రీ అలా అవుతుంది. ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం, అసలే చాలా జర్నీ చేయాలని చెప్పేసి ఇంకా మేము ఫాస్ట్ ఫాస్ట్గా అందరం అలా చూసుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాం. చూడండి గైస్, ఇటుపక్క లేక్ ఉంది, అటుపక్క కొండలు ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో ప్లేస్. వెదర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. పార్క్ అయితే చాలా అంటే చాలా నచ్చేసింది నాకు. ఇంకా మేము ఇక్కడ కొంతసేపు టైం స్పెండ్ చేసి ఇంటికైతే వెళ్ళిపోయాం గైస్.
సో గైస్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. And ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి గైస్. బాయ్.
ఆగండి ఆగండి, వీడియో ఇక్కడికే ఎండ్ అనుకోకండి, ఇంకొంచెం వీడియో అయితే ఉంది. ఇంకా మా పాప చూడండి అస్సలు ఆగట్లేదు, నేనే నడుస్తా నేనే నడుస్తా అంటూ తనే నడుస్తుంది. ఎంత దూరం నడిచిందో. ఇంకా చూడండి, ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోయే టైం అయితే వచ్చేసింది. ఇది బయట వ్యూ అన్నమాట. చూడండి లేక్ ఎంత బాగుందో, అటు కొండలు ఇటు లేక్, చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా విక్కీ అయితే కొంచెం మంచిగా టైం స్పెండ్ చేసిండు. కొంచెం చాలా రోజులకి కొంచెం బాగా అనిపించింది కదా విలేజ్ అట్మాస్ఫియర్ చూడడం వల్ల బాగా అనిపించింది. ఈ లేక్ కూడా చాలా అంటే చాలా నచ్చింది. అండ్ ఇక్కడ వెదర్ అయినా కూడా అన్నీ ప్రతీది కూడా నాకు కొత్త కొత్తగా అనిపించింది. అంటే వేరే డిస్టిక్కి వెళ్ళడం అంటే కరీంనగర్, హుజరాబాద్ ఇంకా వరంగల్ ఇటు వెళ్ళడం అయితే రొటీన్, కానీ ములుగు ఇటు చూడడం రొటీన్, కానీ ఇటు సైడ్ చూడడం మాకు కొత్త. ఇంకా చూడండి ఇంటికైతే వెళ్తున్నాం, మెదక్ టు ఉప్పల్కి అయితే వెళ్తున్నాం. ఆ రోడ్ చూడండి మొత్తం అడవి, లిటరలీ చాలా పెద్ద అంటే చాలా పెద్ద అడవి. మెదక్ అడవి, నర్సాపూర్ ఫారెస్ట్ అని మీరు వినే ఉంటారు, అంత పెద్ద అడవి. మళ్ళీ వాన పడుతుంది. ఇంకా పాపకైతే చిన్న పాపలాగా కుల్ల అయితే కట్టాము. మళ్ళీ అశ్వి చాలా చిన్న పాప అయిపోయినట్టు చాలా క్యూట్గా అనిపించింది. ఇంకా పాపతో టైం స్పెండ్ చేసుకుంటూ బస్సులో కొంచెం టైం పాస్ చేసుకుంటూ వెళ్ళాం. కానీ చాలా వర్షం పడింది. ఇక్కడ ఏంటంటే చెల్లె వాళ్ళ ఊర్లో నర్సాపూర్లో ఎప్పటికీ వాన పడుతూనే ఉంటుంది, ప్రతిసారి వాన పడుతూ ఉంటుంది అట, ఎందుకంటే ఫారెస్ట్ కదా. ఇంకా నేను బబ్లు ఒక కాడ కూర్చున్నాం, విక్కీ అయితే సీట్ దొరకలేదు, వేరే సైడ్ కూర్చున్నాడు. అందుకని పాపం మా సైడే చూస్తున్నాడు. ఇంకా గైస్ ఇది మా వీడియో. ఇక్కడ నుంచి ఇంకా మేము హైదరాబాద్ టు వరంగల్ కూడా వెళ్ళాం, ఫుల్ వాన పడింది. That's it for the video guys. So video అంతా చూసారు కదా గైస్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe guys. Thank you for watching. Bye bye.